నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. Andhra Pradesh తూర్పుగోదావరి జిల్లాలో ఉండ్రాజవరం మండలం, అదేవిధంగా దుమ్మెన్న గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గమైన ఒక ఎంపీటీసీ, అదే గ్రామానికి చెందిన ఒక అతను బీసీనో మరి ఓసీనో ఒక సర్పంచ్, నా పక్కన ఎంపీటీసీ కుర్చీ వేశారా అని మండల కార్యదర్శితో అతను వాగ్వాదానికి దిగాడు. ఆ కుర్చీ ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలన్నాడు. మరి ఈ ఎంపీటీసీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆడ ప్రశ్నించి, ఆ ప్రశ్నించడంలో కొంతవరకు కుల వివక్ష అనేది ఈ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, చాలా రాష్ట్రాలలో మరి ఈ కుల వివక్ష అనేది మరి ఎప్పుడు వాళ్ళల్లో తెలివి తెలుసుకుంటారో, మరి ఆ సర్పంచ్ గానికి తెలివి ఉందో లేదో, వాడు సర్పంచ్ అనేవాడు ఒక గ్రామానికి సంబంధించినోడు, మరి ఎంపీటీసీ అనేవాడు దాదాపు మేజర్ పంచాయతీ, దాదాపు అంటే ఒక 6 ఊర్లు, 5 ఊర్లు, 4 ఊర్లు, 8 ఊర్లకు కూడా కొంతమంది ఎంపీటీసీ సభ్యులు ఉంటారు. అలాగే ఎక్కడ చూసినా ఈ కుల వివక్షతో మాట్లాడుకోవడం వల్ల, తక్కువ చేయడం వల్ల, నా సీటు పక్కన నీ సీటు ఉండకూడదు, ఏ లంజా కొడుకు లంబడి కొడుకులు ఎలా పైనుంచి ఊడి పన్నాడా, ఆ సీటు కూర్చోకూడదు, ఈ సీటు కూడదు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా కూడా బ్రోకర్ లంజా కొడుకుల మాదిరిగా ప్రవర్తించే విధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, రాజకీయ నాయకులు తెలివి తక్కువ నా కొడుకుల మాదిరి ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఎవడైనా ఏ కులమోడైనా కూడా రాజ్యాధికారం ఏ విధంగా ఉంటుంది? రాజ్యాంగ విధి విధానాలతో రాజ్యాధికారం ఉంటుంది. రాజ్యాధికారాన్ని ప్రతి ఒక్క కులమోడు సద్వినియోగం చేసుకొని రాజకీయంగా ఎదుగుదలేటప్పుడు మరి కుర్చీ నువ్వు కూర్చుండే కుర్చీ ఎవడు తయారు చేశాడు, ఏ కులమోడు తయారు చేశాడని నువ్వు ఆ కుర్చీలో కూర్చుంటున్నావు? సిగ్గుందా లంజా కొడకల్లారా మీకు? ఏ కులమోడు కూర్చుంటే కుర్చీలు తయారు చేసేవాడు ఎవడు, ఏ కులమోడు? ఆ కుర్చీలో కూర్చోకూడదు, ఈ కుర్చీలో కూర్చోవద్దు. లంబడి కొడకల్లారా, కుర్చీలలో కూర్చోవాలంటే నువ్వు సొంతంగా బంగారు కుర్చో ఎండి కుర్చో చేయించుకోవాలరా. బేకార్ బేకూఫ్ లంజా కొడకల్లారా, ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క సమస్య వాడు ఆ కులమోడు, ఈడు ఈ కులమోడు, బ్రోకర్ లంజా కొడకల్లారా. ఎప్పుడు చూసినా ఏనారా? ఎప్పుడురా మీరు బాగుపడేది? ఎప్పుడురా మీ ఆలోచన విధానాలు మార్పులు వచ్చేది? లంబడి కొడకల్లారా. ఏ తెలుగుదేశం పార్టీ అయితే ఏమి, మీరు వైఎస్ఆర్సీపీ అయితే ఇద్దరు వైఎస్ఆర్సీపీ కదా. తెలివి తక్కువ నా కొడుకుల మాదిరి ప్రవర్తిస్తారు కదరా పూర్తిగా ఎక్కడ చూసినా కూడా. బేకార్ లంజా కొడకల్లారా.